పాత్రికేయులకు గొంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జైరామ్ హెచ్చరికలు జారీ చేసిన వీడియో వైరల్ గా మారింది తన తమ్ముడిపై వార్తలు రాస్తే రైలు పట్టాలపై పడుకోబెడతానంటూ గుమ్మనూరు తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు ఏవైనా ప్రశ్నలు అడగాల్సి ఉంటే తన ఎదుటే అడగాలన్నారు తాను వెళ్ళాక తప్పుగా రాస్తే ఊరుకునేది లేదన్నారు ఏ అడగండి ఉందా ఉందా క్వశ్చన్ ఏం ఫ్రెండ్లీగా యా నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండుపెడతారా మరి అది లేకకున్నప్పుడు మీరు నిరూచకపోతే పట్టాల మీద పండుపెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను ఎందుకంటే నాకేం లెక్కలే అన్ని విధాలుగా చేసిన రాసుకోండి నేను తప్పు చేయను తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుంటే ఏదనకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు కానీ నేను తప్పు నా తమ్ముడు తప్పు చేసినాడు ఇంకోరు తప్పు చేసినారనే మాట మాత్రము వెనక్కి నుంచి అనద్దండి ఏదైనా తప్పు చేసిన చెప్పి నేరుగా అడగండి ఆ తప్పు ఏమైనా చేసి ఉంటే నేను సరిదిద్దుకుంటా తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి